చూపిస్తాం పదరాష్ట్ర వాళ్ళకి ఎందు తెలుసుందో లేదా ఇంకా మాట్లాడేది వైవి సుబ్బారెడ్డి గారు అసలు చూట్టము తెచ్చాము జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకి నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అన్నం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అనే అందాం నాకు ఏమో లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏంటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడా మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన డెవలప్మెంట్ కూడా కళ్ళు కళ్ళల్లో వచ్చిన ఎక్స్పొజ్ పడుతున్నాము చూపించండి డేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ చూపిస్తాం పక్క రాష్ట్రం వాళ్ళకి ఏం తెలుస్తుంది అని వైవీ సుబ్బారెడ్డి గారు అసలు ఉంటాము నేను జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అనే అందం నాకేం అభ్యంతరం లేదు కానీ వైవీ సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడా మీరు కట్టిన మీరు చేసిన నడుపుతున్న పెట్రోల్ ఎక్కడా మీరు కట్టిన డెవలప్మెంట్ కూడా కళ్ళు కళ్ళల్లో వచ్చలు ఎక్స్పొ చూపుతున్నాము చూపించండి డేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ మీరు చూపిస్తాం పక్క రాష్ట్రం వాళ్ళకి ఏం తెలుస్తుంది మాట్లాడారు వైవి సుబ్బారెడ్డి గారు అసలు నేను జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అనే అందరూ అంగే అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ని ચૂપ સરે સાર